కణ్వపురం క్షేత్రం ప్రత్యేకత అదే. ప్రాచీన క్షేత్రాలు అనేక విశేషాల సమాహారంగా కనిపిస్తాయి. ఎన్నో మహిమలకి నెలవుగా అనిపిస్తాయి. అలాంటి దివ్యక్షేత్రంలో తిరుక్కన్నపురం ఒకటిగా కనిపిస్తుంది. కణ్వపురం అనే పేరుతో ఈ క్షేత్రం దర్శనమిస్తుంది. తిరువారూరు సమీపంలో గల ఈ క్షేత్రం పంచ కృష్ణారణ్యాలలో ఒకటిగా పేర్కొంటారు. ఇక్కడి స్వామివారు శౌరిరాజ పెరుమాళ్ పేరుతోనూ, అమ్మవారు కన్నపుర నాయకి పేరుతో పూజాభిషేకాలు అందుకుంటూ ఉంటారు.
దాని సౌండ్ రావట్లేదమ్మా. ఇది బయటకే వినిపిస్తుందిరా.
ఇక్కడి స్వామివారిని కులశేఖరాళ్వార్, నమ్మాళ్వార్, పెరియార్వాళ్ పెరియాళ్వార్, ఆండాళ్, తిరుమంగై ఆళ్వార్లు కీర్తించినట్లు చెబుతారు.
యూజ్ యూజ్
ఇక్కడి విశేషమైన ప్రసాదాన్ని గురించి ప్రత్యేకంగా చెప్పుకుంటారు. ప్రతిరోజు రెండు కేజీల బియ్యానికి రెండు కేజీల నెయ్యిని ఉపయోగించి స్వామివారికి నైవేద్యాన్ని సమర్పిస్తారట. కణ్వ మహర్షికి ఇక్కడ స్వామి ప్రత్యక్షమయ్యారని అంటారు.
చూసారా ఇది?
ఇక్కడి నిత్య పుష్కరిణిని దర్శించటం వలన సమస్త పాపాలు నశించి సకల శుభాలు చేకూరుతాయని అంటారు.
నడుము నొప్పి లేస్తుందిరా, చావలేక.
సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.